విశాఖ జిల్లా నరవ గ్రామంలోని విశాఖ ఇనిస్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో విద్యార్థుల ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకలకు ముఖ్య అతిథిగా జీవీఎంసీ కమిషనర్ సంపత్ కుమార్ హాజరయ్యారు. విద్యార్థి దశలోనే భవిష్యత్ పట్ల అవలంబించాల్సిన మెలకువలను కమిషనర్ సంపత్ కుమార్ దిశానిర్దేశం చేశారు. విజయం సాధించినప్పుడు గర్వపడకూడదని, ఓటమిలో కుంగిపోకూడదని ఆయన సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. విద్యార్థుల్లో ఆయన భరోసా నింపారు.
సందర్భంగా మున్సిపల్ కమిషనర్ అయిన డాక్టర్ పి సంపత్ కుమార్ గారు ఐఏఎస్ మా కాలేజ్కి వచ్చి పిల్లల్ని బాగా చదువుకోమని, తర్వాత మంచి అభివృద్ధిలోకి రావాలంటే ఒక రకమైన ఆశయంతో మెదడుతో సవ్యంగా మెథడ్ని కరెక్ట్గా ఉపయోగించుకుని సిస్టమేటిక్గా ఉండమని చెప్పడం జరిగింది. ఆయన రావడం మేము ఎంతో సంతోషించదగ్గ విషయంగా మేము భావిస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా 23లో మాకు నాక్ అక్రిడేషన్ రావడం జరిగింది. ఈ సంవత్సరం మాకు అటానమస్ స్టేటస్ కూడా రావడం జరిగింది. ఫస్ట్ బ్యాచ్ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేసినందుకు పిల్లలు వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.